హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే కనుకండి, చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉంటాయన్నమాట. అయితే కనుక నేను ఆల్రెడీ బిల్డింగ్ మెస్ మీద ఒక వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఆ వీడియో చూసిన కొంతమంది వీడియో కింద కామెంట్ అయితే పెట్టారు, సార్ ఈ డూము అనేది బిల్డింగ్ నాలుగు వైపులా ఉండాలా చెప్పగలరు అనేసి ఒక కామెంట్ అయితే శ్రీదేవి గారు అనేసి ఒక సబ్స్క్రైబర్ అయితే మనకు పెట్టడం అయితే జరిగిందండి. ఆవిడ కోసం అయితే నేను ఈ వీడియో అయితే నేను చేయడం అయితే జరిగింది. ఆవిడ కోసమే కాదండి, చాలామంది చాలా డౌట్స్ అయితే ఉంటాయన్నమాట. ఒక బిల్డింగ్ కట్టించుకునేటప్పుడు బిల్డింగ్ నాలుగు వైపులు మెస్ ఉండాలా, లేకపోతే మూడు వైపులు ఉండాలా, లేకపోతే రెండు వైపులు ఉండాలని చాలామందికి డౌట్స్ అయితే ఉంటాయి. అటువంటి వారి కోసం అర్థం అవ్వాలని ఒక నేను మంచి వీడియో నేను చేయడం అయితే జరిగిందండి. ఆ వీడియో లాస్ట్లో చూసారంటే కనుక మీకు ఎటువంటి డౌట్స్ కూడా ఇక రావన్నమాట. వీడియో లాస్ట్ దాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా కామెంట్ పెడతలేదు, అదేవిధంగా వీడియోకి లైక్ అయితే కొడతలేదు. మీరు కామెంట్స్ పెట్టి వీడియోకి ఒక లైక్ కొట్టారంటే కనుక అసలు నేను ఎటువంటి వీడియోస్ చేయాలి ఏంటన్నది నాకు ఒక ఐడియా అన్నది రావడం అయితే జరుగుతుంది. అటువంటి ఐడియాస్ నాకు రావాలంటే కనుక మీరు వీడియోని నేను పెట్టే వీడియోస్ని ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేసి వీడియోకి ఒక లైక్ కొట్టి వీడియోస్ని కానీ ఎంకరేజ్ చేశారు కనుక కంపల్సరీ నేను మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు నేను రావడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను చెప్పే విధానాన్ని గమనించండి. మీరు విధానం నేను చెప్పే విధానం మీకు అర్థమైందంటే కనుక మీ ఇంటికి మెస్ వర్క్ ఎలా చేయాలన్నది మీకు పూర్తి అవగాహన అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ముందుగా నేను చెప్తున్నాను చూడండి. ఇక్కడ ముగ్గురు ఫ్రెండ్స్ అయితే ఉన్నారనమాట. ఒకరి పేరు రాజు, ఒకరి పేరు రమేష్, ఒకరి పేరు సురేష్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా వంద గజాల్లో సైట్ కొనుక్కున్నారు. ఈయన వంద గజాల్లో సైట్ కొనుక్కున్నాడు, అదే రాజు వంద గజాల్లో సైట్ కొనుక్కున్నాడు, తర్వాత రమేష్ వంద గజాల్లో సైట్ కొనుక్కున్నాడు, తర్వాత సురేష్ కూడా వంద గజాల్లో సైటు. ముగ్గురు ఫ్రెండ్స్ కాబట్టి పక్క పక్కన కొనుక్కోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు ఎవరు ఎలా కట్టించుకుంటున్నారో విధానం అన్నది చూడండి. అప్పుడు అప్పుడు మీకు మెస్ వర్క్ ఎలా చేయించాలన్నది అర్థమవుతుంది అనమాట. రాజుగారి దగ్గరికి వెళ్దాం ముందు. ఈ రాజుగారు ఉన్నారు చూసారా, ఈ రాజుగారు ఏం చేశారంటే కనుక బిల్డింగ్ చుట్టువైపులో కూడా ఖాళీ వదులుకున్నారనమాట. ఇది బ్రౌన్ ఆడేదంతా కూడా మీకు కాంపౌండ్ వాల్ అనమాట అండి. ఈ బ్రౌన్ కలర్లో ఆడేదంతా కూడా ఇది కాంపౌండ్ వాల్. ఈ బ్లూ అన్నదే ఇంటిది, ఈ గ్రీన్ వచ్చేటప్పటికి మెట్లు అనమాట. ఈ విధంగా అనమాట. ముందుగా ఈ రాజుగారు ఏం చేశారు, నాలుగు పక్కల కూడా గ్యాప్లను వదులుకున్నారు. దక్షిణం ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే కనుక ఫేసింగ్ వచ్చి ప్రతి ఇంటికి కూడా తూర్పు అనమాట, తూర్పు ఫేసింగ్ అనమాట. తూర్పు, ఉత్తరం, అదేవిధంగా పడమర, దక్షిణం అనమాట. రోడ్డు వచ్చి తూర్పు రోడ్డు అనమాట అండి. అయితే ఈయన ఏం చేశాడండి, నాలుగు వైపులా ఖాళీ వదులుకున్నాడు కదా, దక్షిణ వైపు ఏమో రెండు అడుగులు వదులుకున్నాడు, పడమర వైపు పడమర వైపు ఏమో రెండు అడుగులు వదులుకున్నాడు, అదేవిధంగా ఉత్తర వైపు నాలుగు అడుగులు వదులుకున్నాడు, మెట్లు ల్యాండింగ్ వైపు అంటే తూర్పు వైపు ఐదున్నర వదులుకున్నాడు. ఈ విధంగా వంద గజాలు బిల్డింగ్ కట్టించడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఏం చేశాడు, ఈ చుట్టుపక్కల ఖాళీలు వదులుకున్నాడు కాబట్టి ఈ ఇంటికి మనం చూసుకున్నట్లయితే కనుక నాలుగు నాలుగు పక్కల కూడా డూమ్ వర్క్ అనేది చేయించాలన్నమాట.
ఈ ఇంటికి మనం చూసుకున్నట్లయితే కనుక నాలుగు పక్కల కూడా డూమ్ వర్క్ అనేది చేయించాలి. ఎందుకంటే కనుక ఈ చుట్టుపక్కల కూడా గ్యాప్లు వదులుకున్నాడు, గ్యాప్లు వదులుకున్నాడు కాబట్టి కంపల్సరీ కూడా మనం నాలుగు అడుగులు నాలుగు వైపులు వదులుకున్నాడు కాబట్టి రెండున్నర మెస్ ప్రతి దిక్కున కూడా దిగడం అయితే జరుగుతుంది అనమాట. ఈ గ్యాప్లన్నింటికి కూడా డూమ్ వర్క్ అనేది దింపుకుంటే రేపు పొద్దున మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఒక కిటికీ పెట్టుకున్న, గుమ్మం పెట్టుకున్న జల్లు రాకుండా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఇది జల్లు రాకుండా ఉండడం అయితే జరుగుతుంది. కిటికీలు పెట్టుకున్న, గుమ్మాలు పెట్టుకున్న జల్లు రాకుండా ఉండడం అయితే జరుగుతుంది. రాజుగారు కట్టించుకున్న ఇంటికి నాలుగు వైపులా కూడా డూమ్ వర్క్ అనేది దింపాలి, ఎందుకంటే నాలుగు వైపులా కూడా గ్యాప్లు వదులుకున్నాడు కాబట్టి. ఇప్పుడు మనం రమేష్ గారి దగ్గరికి వెళ్దాం. రమేష్ గారు వచ్చేటప్పటికి ఏం చేశారంటే కనుక మనకి దక్షిణ వైపున గోడ ఖాయం చేసుకున్నాడు. అంటే తొమ్మిది అంగుళాల గోడ దక్షిణ వైపున కట్టేసుకుని మూడు వైపులా ఖాళీ వదులుకున్నాడు అనమాట. ఈయన ఎలాగంటే కనుక మనం చూసుకున్నట్లయితే కనుక పడమర వైపున రెండు అడుగులు వదులుకున్నాడు, అదేవిధంగా ఉత్తరం వైపున నాలుగు అడుగులు వదులుకున్నాడు, మెట్లు ల్యాండింగ్కి వచ్చేటప్పటికి ఐదున్నర వదులుకున్నాడు రమేష్ గారు అనమాట. ఈయన ఈ విధంగా వదులుకున్నప్పుడు ఏం చేయాలి, మనకి ఇటుపక్క డూమ్ వర్క్ చేయాలి, ఇటుపక్క డూమ్ వర్క్ చేయాలి, ఇటుపక్క అంటే మూడు పక్కలే డూమ్ వర్క్ చేయాలి ఈ బిల్డింగ్కి వచ్చేటప్పటికి. నేను చెప్పే విధానాన్ని గమనించినప్పుడు మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే రమేష్ గారు ఏం చేశారంటే కనుక ఒక్కొక్క వైపుని సరిహద్దులు ఖాయం చేసేసుకున్నాడు. రాజుగారు అలా ఖాయం చేసుకోలేదు, నాలుగు వైపులా వదిలేసుకున్నాడు. అందుకని దీనికి నాలుగు వైపులా కూడా మనం డూమ్ వర్క్ అనేది చేయాలన్నమాట. ఆ తర్వాత మనం ఈ రమేష్ గారు ఏం చేశారు, మూడు వైపులా వదులుకున్నాడు కాబట్టి మూడు వైపులే చేయాలి. ఇప్పుడు అది తర్వాత మనం సురేష్ గారి దగ్గరికి వెళ్దాం. సురేష్ గారు వచ్చేటప్పటికి ఏం చేశారంటే కనుక మీరు చూసుకున్నట్లయితే కనుక దక్షిణ వైపున ఖాయం చేస్తాడు ఇంటికి కూడా, అదేవిధంగా పడమర వైపున ఖాళీ చేశాడు. రెండు వైపులే వదులుకున్నాడు. ఒక పక్క ఉత్తర వైపు ఏమో నాలుగు అడుగులు వదులుకున్నాడు, అదేవిధంగా తూర్పు వైపునేమో ఐదున్నర వదులుకున్నాడు. ఈయన ఏం చేసుకుంటాడు, ఈ రెండు పక్కలే డూమ్ వర్క్ అనేది చేయిస్తాడు అనమాట. మీకు నేను చెప్పే విధానం అర్థమవుతుంది కదండి. ఒకవేళ అర్థం అవ్వకపోతే కామెంట్ పెట్టండి, ఏ విషయంలో అర్థం అవ్వలేదు మళ్ళీ నేను ఆ డౌట్ మీద వీడియో చేస్తాను. చూసారా, ఇప్పుడు వీళ్ళ ముగ్గురు కట్టుకునే విధానాన్ని చెప్తున్నాను చూడండి. ప్రతి ఒక్కరు కూడా వంద గజాల్లోనే ప్రతి ఒక్కరు కూడా వంద గజాల్లోనే కట్టుకోవడం అయితే స్టార్ట్ చేశారు. కానీ ఒకరు ఒకరి ప్లానింగ్ ఒకరికి అనమాట. అంటే ఒకరికి ఈ విధంగా నచ్చుతుంది, ఒకరికేమో ఈ విధంగా నచ్చుతుంది, ఒకరికేమో ఈ విధంగా నచ్చుతుంది. అంటే నేను చెప్పే విధానం ఏంటంటే కనుక మీకున్న ప్లానింగ్ని బట్టి, మీ ఇంటికి ఉన్న ప్లానింగ్ని బట్టి మెస్ వర్క్ అనేది రావడం అయితే జరుగుతుందండి. మెస్ వర్క్ చాలామంది నేను వీడియోలు చేస్తుంటే ఇంటికి నాలుగు వైపులా మెస్ చేయాలా, లేకపోతే మూడు పక్కలా చేయాలా, లేకపోతే రెండు పక్కలు చేయాలా అని అడుగుతున్నారు. ప్రతి ఒక్కరికి ఆ డౌట్ క్లియర్ అవ్వాలనేసి నేను ఈ వీడియో చేయడం అయితే జరిగింది. మీకు నాలుగు వైపులా స్థలం ఉందనుకోండి, కంపల్సరీ నాలుగు వైపులా మెస్ వర్క్ దింపుకోవాలి. ఇదిగోండి, ఈ నాలుగు వైపులు దించుకున్నాడు. ఈయన కంపల్సరీ కూడా నాలుగు వైపులా కూడా వదులుకో వదులుకున్నాడు. వదులుకునేటప్పుడు ఏంటి, నాలుగు వైపులా కూడా ఈ బిల్డింగ్ చుట్టూ తిరగడానికి ఈయన గ్యాప్లు వదులుకున్నాడు. అప్పుడు నాలుగు వైపులు కూడా మెస్ వర్క్ అన్నది చేయాలి. ఈయన ఏం చేశాడు, రెండు పక్కలే మూడు పక్కలే వదులుకున్నాడు. కాబట్టి ఈయన మూడు పక్కలే చేయించుకుంటాడు మెస్ వర్క్. అంటే మీకున్న ప్లానింగ్ని బట్టి ఈ విధంగా అయితే మెస్ వర్క్ అన్నది రావడం అయితే జరుగుతుంది. ఈయన ఏకంగా రెండు పక్కలే వదులుకున్నాడు కాబట్టి ఈయన ఏం చేసుకుంటాడు, ఈయన రెండు పక్కలే మెస్ వర్క్ అనేది చేయించుకుంటాడు అనమాట.
రాజుగారు కట్టే విధానం, కట్టించుకున్న విధానం ఒకటి, రమేష్ గారు కట్టించుకునే విధానం ఒకటి, సురేష్ గారు కట్టించుకునే విధానం ఒకటి. ఈ విధంగా మొత్తానికి మీరు చూస్తే మూడు కూడా వంద గజాల సైట్లే. మొత్తం మొత్తం మూడు వంద గజాల సైట్లే, మూడు తూర్పు ఫేసింగే. కానీ మీరు అక్కడ ఉన్న ఏరియాని బట్టి కట్టించుకునే విధానం అయితే ఈ విధంగా ఉంటుందండి. చాలామందికి మెస్ వర్క్ నాలుగు పక్కలు చేయాలా, మూడు పక్కలు చేయాలా, రెండు పక్కలు చేయాలన్న వాళ్ళకి డౌట్ క్లియర్ అయిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది కంపల్సరీ కామెంట్ పెట్టండి. వీడియోకి అయితే లైక్లు కొడతలేదండి, కంపల్సరీ ప్లీజ్ అండి. మీరు లైక్లు కొడితే నాకు బూస్ట్ అప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నేను మళ్ళీ ఇంకొక వీడియో చేయాలని నాకు ఉత్సాహం వస్తుంది. మీరు లైక్లు కొట్టకపోతే నేను డల్ అయిపోతాను. కంపల్సరీ లైక్ అనేది కొట్టండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.